RAJASHYAMALA సిద్ధియోగం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి, హిందూ బాంధవులందరికీ నమస్కారం. ఈరోజు చాలా విశేషమైన మంత్రాన్ని చెప్పడం జరుగుతుంది. ఇది చాలా గొప్ప మంత్రము. ఈ మంత్ర సాధకులు ఎవరికైనా చాలా రుణ బాధల నుంచి ఇబ్బంది పడుతున్న వారు ప్రతి ఒక్కరు కూడా ఈ మంత్ర సాధన, అది ఈ అక్షయ తృతీయ నాడు చేసే ఒక గొప్ప మంత్రాన్ని ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. ఈ అక్షయ తృతీయ నాడు చేయాల్సిన ఒక విధి విధానంతో పాటు ఈ మంత్ర సాధన అనేది చాలా విశేషమైన ఫలితాన్ని ఇవ్వడానికి ఒక అద్భుతమైన మంత్రాన్ని ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. చాలా గొప్ప మంత్రము. ఈ మంత్ర సాధన ఎవరైనా చేస్తే చాలా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈ మంత్రానికి ఎలాగ చేయాలి, ఏ విధంగా చేయాలో కూడా చెప్తాను. ఈ మంత్ర సాధన ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా చిన్న పెద్ద భేద ఎవరు లేకుండా కూడా స్త్రీలు పురుషులు ఎవరైనా కానీ ఆ ఒక్కరోజు అక్షయ తృతీయ నాడు ఈ సాధన చేసినట్లయితే మీకు రుణ బాధల నుంచి విముక్తి కలగడము, కుటుంబంలో మనశ్శాంతి ఏర్పడము, ఇలాంటి మంచి జరగడము ఆ కుటుంబంలో జరుగుతుంది. అలాగే ఈ అక్షయ తృతీయ నాడు చేయవలసిన ఒక గొప్ప సాధన ఒక ముఖ్యంగా ఉంది. మీకు మీకు దగ్గరలో ఉన్న నది తీర ప్రాంతంలో మీరు గోదావరి స్నానం చేస్తే చాలా విశేషమైన ఫలితం కలుగుతుంది. ప్రతి ఒక్కరు గుర్తుంచుకోండి, అక్షయ తృతీయ నాడు చాలా గోదావరి స్నానము చాలా ఇంపార్టెంట్ అండి, చాలా మంచిది. చేస్తే ఆ వాళ్ళకి ఆ కుటుంబంలో కానీ వాళ్ళకి కానీ చాలా మంచి జరుగుతుంది. ఈ అక్షయ తృతీయ చాలా ఉపయోగకరమైనది. అక్షయ తృతీయ నాడు బంగారం కొనడం కాదండి, ఈ నది స్నానము చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్కరు కూడా చేయవలసింది గోదావరి స్నానము, నది స్నానం చాలా మంచి ఇంపార్టెంట్. అలాగే సాధన మంత్రోపదేశం తీసుకున్న వాళ్ళు ఎవరున్నా ఈ సాధన నది తీర ప్రాంతంలో కానీ గృహస్థానంలో కానీ ఆ రోజు సాధన చేయండి. చాలా మీకు ఉన్నత అద్భుతమైన ఫలితాలు పొందడం జరుగుతుంది. మంత్ర సాధనలో చాలా ఉపయోగపడమైన మంత్ర సాధనలు మీరు ఇదివరకు చేసిన మంత్ర సాధనలు కానీ, మీరు గురుముఖంగా తీసుకున్న మంత్రోపదేశాలు కానీ, ఇదివరకు మీరు ఎక్కడ మంత్ర సాధన చేస్తున్నవారు కానీ ఆ మంత్ర సాధన మీరు అక్షయ తృతీయ నాడు చేసినట్లయితే చాలా ఉపయోగమైన ఫలితాలు కలగడం జరుగుతుంది. ఈ అక్షయ తృతీయ నాడు నేను ఈరోజు ఇచ్చే మంత్రము జ్యేష్ఠలక్ష్మి మంత్రాన్ని మీరు ఆ రోజు సాధన చేసినట్లయితే చాలా ఉత్తమమైన ఫలితాలు పొందడం. అలాగే ఈ జ్యేష్ఠలక్ష్మి మంత్రాన్ని నది తీర ప్రాంతంలో మీరు సాధన చేసినట్లయితే అఖండ విజయం కలుగుతుంది, అఖండ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది మీకు. ఆ ఇంట్లో గృహస్థానంలో ఉన్న జ్యేష్ఠాదేవి రుణ బాధల నుంచి విముక్తి కలగడానికి ఈ జ్యేష్ఠలక్ష్మి మంత్రాన్ని ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. ఈ జ్యేష్ఠలక్ష్మి మంత్రాన్ని సాధన ఎవరైతే చేస్తారో వాళ్ళకి రుణ బాధల నుంచి విముక్తి కలగడము, లక్ష్మీ అనుగ్రహం కల కటాక్షం కలుగుతుంది. అలాగే ఈ మంత్రాన్ని బహిర్గత అంటే మానసికంగానే చేయాలి. అలాగే ఈ గృహస్థానంలో చేసిన మంచిదే, మీ నది తీరంలో కంపల్సరిగా ఆ రోజు మాత్రం ప్రత్యేకంగా మీకు వీలున్న వీలున్న ప్లేస్లో కానీ వీలున్న చోట్ల కానీ మీకు దగ్గరలో నది తీర నది నది స్థానం చాలా ఇంపార్టెంటు. గోదావరి దగ్గరలో ఉంటే గోదావరి స్నానము, అలాగే మహాపుణ్యక్షేత్రాలు ఎవరైతే ఏవైతే ఉన్నాయో అవి సందర్శించడం చాలా ఉపయోగకరమైన చాలా విధానంతో కూడిన అక్షయ తృతీయ నాడు చాలా ఇంపార్టెంట్ అయిన రోజండి. ఇలాంటి రోజు రాదు మళ్ళీ. అది కూడా అక్షయ తృతీయ నాడు కూడా చాలా ఉపయోగపరమైన మంత్రం సాధన చాలా ఉపయోగపడుతుంది. ఈ అక్షయ తృతీయ నాడు చేయవలసిన మంత్రము జ్యేష్ఠాలక్ష్మి మంత్రాన్ని నేను ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. దీని జప సంఖ్య కూడా వెయ్యి ఎనిమిది మీరు సాధన ఆ రోజు ఈ మంత్రాన్ని సాధన చేయండి, చాలా ఉపయోగపరమైన ఫలితం కలుగుతుంది. రుణ బాధలు అనేది జీవితంలో లేకుండా తొలగిపోవడం జరుగుతుంది. ఆ కుటుంబంలో మనశ్శాంతి ఏర్పడుతుంది. ప్రత్యేకంగా ఇది జ్యేష్ఠ లక్ష్మి మంత్రాన్ని ప్రత్యేకంగా ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ చేయండి. గృహస్థానంలో స్త్రీలు చే స్త్రీలు పురుషులు ఎవరైనా గృహస్థానంలో చేయండి, లేదా నది తీర ప్రాంతంలో చేస్తే ఇంకా విశేషమైన ఫలితం కలుగుతుంది. అలాగే మీరు అక్షయ తృతీయ నాడు కానీ మీరు ఒక దాన ధర్మాలు ప్రత్యేకంగా పెట్టుకోండి. లేని వాళ్ళకి కానీ, అంటే గురుస్థానంలో గురువులకు కానీ, లేదంటే లేని వాళ్ళకి ఎవరైనా కానీ మీరు మీకు తోచినంత భోజనానికి సమర్పించండి. భోజనం కానీ టిఫిన్లు కానీ ఏదైనా వాళ్ళకి ఫలము ఫలము ఏదో ఒకటి మీరు అందిస్తే ఆ లక్ష్మీ కటాక్షం మీకు అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఈ మీకు ఎవరైతే మీకు గురువు కానీ గురుముఖం కానీ మంత్రోపదేశం చేసినా కానీ ఆ గురువులు కానీ మీరు సందర్శించినట్లయితే మీకు గురు కటాక్షం కలుగుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఈరోజు ప్రత్యేకంగా జ్యేష్ఠాలక్ష్మి మంత్రాన్ని ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. జాగ్రత్తగా విని శ్రద్ధ విని రాసుకొని పెట్టుకోండి. ఈ మంత్రాన్ని బహిర్గతం చేయకుండా మానసికంగా చేయండి, చాలా ఉపయోగపరమైన ఫలితం పొందడం జరుగుతుంది. ఆ రోజు గోశాలకు వెళ్ళడం, గృహ అంటే గా ఆవులకి గడ్డి అని పెట్టడం కానీ, అలాగే ఇంకా మీకు తోచినంత ఏ మూగజీవులకు మీరు ఎలాంటిదైనా ఈ ఈ ఆ రోజు మీరు చేసినట్లయితే, మీకు తోచినంత చేసినట్లయితే చాలా ఉత్తమమైన ఫలితాలు పొందడం జరుగుతుంది. నేను ఈ మంత్రాన్ని గురించి చెప్తాను, జాగ్రత్తగా శ్రద్ధగా రాసుకొని పెట్టుకోండి. ఐం హ్రీం శ్రీం జ్యేష్ఠలక్ష్మి స్వయంభువే హ్రీం జ్యేష్ఠాయ నమః. ఐం హ్రీం శ్రీం జ్యేష్ఠలక్ష్మి స్వయంభువే హ్రీం జ్యేష్ఠాయ నమః. ఐం హ్రీం శ్రీం జ్యేష్ఠలక్ష్మి స్వయంభువే హ్రీం జ్యేష్ఠాయ నమః. ఈ మంత్రాన్ని వెయ్యి ఎనిమిది సార్లు సాధన చేయాలి. లే వీలైతే నూట ఎనిమిది సార్లు కానీ మీకు తోచినంత ఆ ఇంట్లో గృహస్థానంలో ఇంట్లో చిత్రపటం అమ్మవారిని అలంకరణ చేసుకొని అన్ని విధాలుగా మీరు ఆ పూజ మందిరంలో అన్ని అలంకరణ చేసుకున్న తర్వాత ఈ మంత్ర సాధన చేయండి. ఉదయము సాయంత్రం చాలా విశేషమైన ఫలితం కలుగుతుంది. అలాగే నేను ముఖ్యంగా చెప్పదలుచుకోవడం ఏంటంటే, మీరు చేసే పూజ దాంట్లో కానీ ఏదైనా పూజ ద్రవ్యాలు ఏదైనా కానీ మీరు వాడేది మంచి విధానంగా వాడండి.
దేవుడికి మీ ఇంట్లో కనీసం మీరు వంట చేసుకునే దాంట్లో ఈ ఆయిల్ వాడితే బాగుండు ఆరోగ్యంగానే, అదే దేవుడి గదిలో కూడా మీరు ప్రత్యేకంగా స్వచ్ఛమైన నువ్వులున్నా కానీ, స్వచ్ఛమైన కొబ్బరినా కానీ, స్వచ్ఛమైన ఆవు నెయ్యి మాత్రం వాడండి. వేరే రకంగా కెమికల్ కలిసి ఆయిల్ దీపారాధనకి పనికిరాదు. అలాంటి వాడకండి. అలాంటి వాడి మీరు ఇబ్బంది పడకండి. మీరు అలాంటి ఎన్ని వాడినా ఫలితాలు అయితే రావు. అలాంటి మీరు ఇబ్బంది పడి మీరు అలాంటివి కూడా మీరు ఎన్ని సాధన చేసినా అన్ని వృధా జరుగుతుంది. ఇది ప్రత్యేకంగా మీరు ఆలోచించి శ్రద్ధగా తీసుకొని పెట్టుకొని ప్రతి ఒక్కటి కూడా ఏదైనా మన మనసు సంకల్పం చేసి ఏదైనా అది తీసుకునే ఉంటే విధానంగా చేస్తే అన్ని విధాలుగా మనకు సమకూరుస్తాయి. ఆ లక్ష్మీదేవి కటాక్షం కోసము మీరు చేయవలసిన ముఖ్యంగా అక్షయ తృతీయ నాడు బంగారం కూడా విజయం కాదు, నేను చెప్పిన విధంగా చేయండి, చాలా ఉత్తమైన ఫలితాలు పొందడం జరుగుతుంది. ఈ మంత్రం గురించి మీరు ఏమైనా అడగాలనుకుంటే కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టి దానికి సమాధానం ఇస్తాను. సర్వే జనా సుఖినో భవంతు.